రాష్ట్రంలోని ఏపీజీవీబీ నాలుగు వందల తొంభై మూడు శాఖలు జనవరి ఒకటి నుండి తెలంగాణ గ్రామీణ బ్యాంకుల్లో విలీనం అవుతున్నాయని తెలంగాణ గ్రామీణ బ్యాంక్ చైర్మన్ why శోభ తెలిపారు. హైదరాబాద్ నల్లకుంటలోని తెలంగాణ గ్రామీణ బ్యాంకు ప్రధాన కార్యాలయంలో వై శోభ మాట్లాడారు. ఒక రాష్ట్రం ఒక గ్రామీణ బ్యాంకు కేంద్ర ప్రభుత్వ నినాదంతో ముందుకు వెళ్తున్నట్లు తెలిపారు. తెలంగాణలోని ఏపీ జీవీబీ శాఖలోని ఉద్యోగులు కూడా ఆయా శాఖల్లోనే పనిచేస్తారన్నారు. ఏపీజీవీబీ టీబీజీ విలీనంతో డెబ్బై వేల కోట్ల వ్యాపారానికి చేరుకుంటుందని ఆమె తెలిపారు. విలీనం వల్ల బ్యాంకు శాఖల కార్యకలాపాలు, ఆన్లైన్ సేవలు, U P I, A T M, mobile banking, internet banking తదితర సేవలకు డిసెంబర్ ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఒకటి వరకు అంతరాయం కలుగుతుందన్నారు. ఈ నెల ముప్పై ముప్పై ఒక్క తేదీల్లో అత్యవసర పరిస్థితుల్లో ఖాతాదారులు శాఖల నుండి ఐదు వేల వరకు నగదు విత్డ్రా అవకాశం ఉంది అన్నారు. జనవరి ఒకటి నుండి బ్యాంకు సేవలు యథాతథంగా కొనసాగుతాయని వివరించారు.
ప్రస్తుతం తెలంగాణ గ్రామీణ బ్యాంకు నాలుగు వందల ముప్పై నాలుగు శాఖలతోటి ముప్పై వేల కోట్ల టర్నోవర్తో ఉంది. ఈ మెర్జర్ తర్వాత మనకి మొత్తం కలిపి ఏడు వందల డెబ్బై మూడు తొమ్మిది వందల డెబ్బై ఇరవై ముప్పై సారీ జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు తారీఖు నుంచి మన తెలంగాణ రాష్ట్రంలో ఏపీజీవీబీ శాఖలు ఏవైతే తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్నాయో అవన్నీ కూడా తెలంగాణ గ్రామీణ బ్యాంకులో కలిసిపోతున్న శుభ సందర్భంలో మనం ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం అయింది. మా ఆహ్వానాన్ని మన్నించి మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. Print media, electronic media, freelancers and others everybody వచ్చినందుకు, ఈ ఆనందాన్ని మాతో పంచుకునేందుకు మీరందరూ వచ్చినందుకు, దీనికి విశేషంగా మన తెలంగాణ రాష్ట్రంలో అందరికీ కూడా ఈ అప్డేట్ తెలియాలి అన్న విషయంలో ఇవాళ మిమ్మల్ని అందరినీ ఇక్కడికి ఆహ్వానించడం అయింది. ఇది మనకి డిఎఫ్ఎస్ వాళ్ళ నోటిఫికేషన్ పదిహేను పదిహేను రెండు వేల పదిహేను ఆర్ఆర్పి డేటెడ్ పదమూడు పదకొండు ఇరవై నాలుగుతో మనకి ఈ రకమైన కమ్యూనికేషన్ని సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. దీనివల్ల ఇదివరకు ఏపీజీవీబీ అనే గ్రామీణ బ్యాంకు మనకి ఆంధ్రాలో, తెలంగాణలో రెండిట్లో కూడా ఏడు వందల డెబ్బై ఒక్క శాఖలతోటి పనిచేస్తూ ఉంది. కానీ వన్ స్టేట్ వన్ ఆర్ఆర్బి అన్న కార్పొ మన సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళ నినాదంతో వన్ స్టేట్ వన్ ఆర్ఆర్బి చేయాలని, అంటే రాష్ట్రంలో ఒక గ్రామీణ బ్యాంకే ఉండాలన్నట్టు. కాబట్టి తెలంగాణ గ్రామీణ బ్యాంకును రెండుగా విభజించి రెండు వందల డెబ్బై ఎనిమిది బ్రాంచ్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పనిచేస్తాయి ఏపీజీవీబీ కింద. ఇక్కడ తెలంగాణలో పనిచేస్తూ ఉన్న నాలుగు వందల తొంభై మూడు బ్రాంచ్లు మన నాలుగు వందల ముప్పై ఐదు బ్రాంచ్లతో కలిసి మొత్తం తొమ్మిది వందల అరవై తొమ్మిది వందల ఇరవై ఎనిమిది బ్రాంచ్ల కింద మొత్తం తెలంగాణ గ్రామీణ బ్యాంక్ మాత్రమే తెలంగాణ స్టేట్లో పనిచేయబోతోంది. ఇది ఒకటో తారీఖు నుంచి జరగబోతున్న పెద్ద మార్పు. ఈ మార్పు కోసం మనము బ్యాక్ ఎండ్లోను ఫ్రంట్ ఎండ్లోను కూడా చాలా రకాలుగా విలీన ప్రక్రియ చేయాల్సి ఉంటుంది. సిస్టమ్స్ ఇంటిగ్రేషను, అకౌంట్స్ చేంజింగు, మన ఐపీలు, ఫో మన సిస్టమ్లు, కస్టమర్ దగ్గర ఉన్న చెక్ బుక్లు, డ్రాఫ్ట్లు, బ్యాంకర్స్ చెక్స్, సెక్యూరిటీ ఫామ్స్, బ్యాంకుల్లో ఓచర్స్ అన్నీ కూడా మన తెలంగాణ గ్రామీణ బ్యాంక్ కింద మార్చాల్సి ఉంటుంది. ఈ రెండు ప్రక్రియలు మనం చేస్తూ ఉన్న ఫ్రంట్ ఎండ్ చేంజెస్కి కస్టమర్స్కి డిస్టర్బెన్స్ లేదు, కానీ బ్యాక్ ఎండ్లో జరిగే చేంజెస్ ఏవైతే సిస్టమ్స్ బాంబేలో ఆఫీస్లో, సిహెచ్ ఆఫీస్లో జరుగుతూ ఉన్నాయో దానివల్ల మాత్రం కస్టమర్ సేవలకి కొంత అంతరాయం కలిగే పరిస్థితి ఉంది. దీనికోసమని ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ముప్పై ఒకటి దాకా బ్యాంకింగ్ సేవలు అన్ని వైపులా నిలిపివేశారు. మన ఏటీఎంలు కానీ ఏటీఎంలు కానీ మిగతా సిఎస్పి పాయింట్లో ఉండే సేవలు కానీ ఇంటర్నెట్ బ్యాంకింగ్, మొబైల్ బ్యాంకింగ్ అన్నీ కూడా ఆపించేశారు. కానీ కస్టమర్లకి ఇబ్బంది పూర్తిగా కలగకూడదన్న దృష్టిలో మనము మన మన దగ్గర ఉన్న బ్రాంచ్లకి, అంటే ప్రస్తుతం మన కంట్రోల్లో ఉన్నవి నాలుగు వందల ముప్పై ఐదు బ్రాంచ్లు ఏవైతే ఉన్నాయో ఐదు ఎర్స్ట్వైల్ కరీం తెలంగాణ డిస్ట్రిక్ట్స్, కరీంనగర్, ఆదిలాబాద్, మన నిజామాబాద్ అండ్ హైదరాబాద్, రంగారెడ్డి ఈ డిస్ట్రిక్ట్స్లో ఉన్నవి ఇప్పుడు ఐదు వేల రూపాయల వరకు హోమ్ బ్రాంచ్లో వాళ్ళు విత్డ్రా చేసుకునేటట్టుగా, ఏ రకమైన ఎమర్జెన్సీ అరేంజ్మెంట్స్కైనా రోజుకి ఐదు వేలు చొప్పున విత్డ్రా చేసుకునేటట్టుగా ఈ రెండు రోజుల వరకు మాత్రం మనం అరేంజ్మెంట్స్ చేస్తున్నాము. ఓన్లీ ఫస్ట్ జనవరి నుంచి మొత్తం అన్ని సేవలు కూడా అన్ని రకాలుగాను మొత్తం సేవలు అన్నీ వినియోగంలోకి వస్తాయి. అలాగే ఒకటో తారీఖు తర్వాత ఏపీజీవీబీ కస్టమర్లు ఎవరైతే ఉన్నారో మిగతా ప పదమూడు జిల్లాల్లో వాళ్ళు వాళ్ళు మాత్రం ఏటీఎం కార్డులు బ్యాంకుకు వెళ్ళి మార్చుకోవాల్సి వస్తుంది. కొత్త కార్డులు ఇస్తారు వాళ్ళకి. ఆల్రెడీ మనం చెక్ బుక్లు అన్నీ ఇంటికి డెలివర్ చేయిస్తున్నాము. అలాగే ఇంటర్నెట్ బ్యాంకింగ్ వెబ్సైట్లకు ప్లే స్టోర్లోకి వెళ్ళి అవి కొత్త యాప్లు డౌన్లోడ్ చేసుకుని మన దానికి రీ రిజిస్టర్ చేసుకోవాల్సి వస్తుంది. దానివల్ల వాళ్ళ పాత డేటా పోకుండా ఓన్లీ పాస్వర్డ్ మాత్రం సెక్యూరిటీ రీజన్స్కి కొత్త పాస్వర్డ్ తోటి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది. ఈ రకంగా కస్టమర్లకి ఏ రకమైన ఇబ్బంది లేకుండా ఉండేటట్లుగా మనం ప్లాన్ చేయడం జరుగుతుంది. సో అలాగే మనకి తెలంగాణ గ్రామీణ బ్యాంకులో ఉన్నటువంటి అన్ని రకాల సేవలు, ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఏపీజీవీబీలో కూడా అవైలబుల్ ఉంటాయి. ఈ ఒక రాష్ట్రం ఒక గ్రామీణ బ్యాంక్ అన్న నినాదమే మంచి సర్వీసెస్ అక్రాస్ the bank యూనిఫామ్గా స్టేట్ అంతా ఒకేలా ఉండాలి. రకరకాల విరుద్ధమైనటువంటి ప్రాసెసింగ్ ఛార్జెస్, ఇంకో రకమైన ఛార్జెస్ అవన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉండకుండా స్టేట్ అంతా ఒకటే రకంగా ఉండాలన్న దాంతో మనకి ఈ ప్రపోజల్ మనం ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. కస్టమర్లకి కొద్ది రోజులు, ఒక రెండు మూడు రోజులు మాత్రం అసౌకర్యం ఉన్నప్పటికీ బెస్ట్ ఆఫ్ సర్వీసెస్ని అష్యూర్ చేసేందుకు తెలంగాణ గ్రామీణ బ్యాంకు కట్టుబడి ఉంది. Thank you.
Panacea Meridian hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం. ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.